చిత్తూరులోని తేనెబండలో వెలసిన ముత్యాల అమ్మవారి జాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా అమ్మవారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనివారం ఉదయం కొండ చుట్టూ తిరునాళ్లు నిర్వహించినట్లు ఆలయ ధర్మకర్త యుగంధర్ బాబురెడ్డి తెలిపారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షానికి పాత్రలు కావాలని కోరారు.
తేనెబండ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ దేవస్థానములో జాతర, ముత్యాలమ్మ జాతర 14/6 వైశాఖ మాసమున జరుపుతున్నాము. శుక్రవారం రాత్రి 1 గంటకు అభిషేకము, అటు తర్వాత మళ్ళీ 6 గంటలకు కొండ చుట్టూ తిరునాళ్ళు అది రంగనపల్లి, బాలంబట్టు, పోతంబట్టు, వరిగిపల్లి, గాండ్లకొత్తూరు, చెర్లోపల్లి
ఎవరు చదవద్దు.
చనినా అమ్మో అలాంటివి భయం
మీదుగా గంగా కాలనీ మీదుగా మళ్ళీ తేనెబండకు వస్తారు.
మా అన్న చనిపోతేనే వెళ్ళలేను నేను.
రాత్రి కుషపల్లిక, శుక్రవారం రాత్రి కుషపల్లికి చేరుకుని మళ్ళీ శనివారం రోజు వసంతోత్సవం జరుగుతుంది. 6 గంటలకు వచ్చి అగ్గి దొక్కుతారు.
చూడాలి అలాంటివి.
అమ్మవారిని ఉయ్యాల సేవలో ఊరేగిస్తారు. ఇవన్నీ అమ్మవారిని నెరవేరుస్తారని ఎక్కువ మంది భక్తులు పాల్గొంటారు. దగ్గర 1000 మంది దాకా పాల్గొంటారు. అగ్గి తొక్కే కార్యక్రమం దాదాపు 400 మంది పైన.